హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. సో that మీరు నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అబ్బబ్బా స్టార్ట్ చేసిందిరా బాబు, ఇదేదో పెద్ద టెర్రస్ గార్డెన్ అయినట్టు రోజు చూపిస్తుంది అని అనుకుంటున్నారా? లేదండి, ఈరోజు చూపించాలనుకోలేదు. కాకపోతే పొద్దు పొద్దున్నే అవసరం వచ్చింది, వెళ్ళాల్సిన అవసరం పైకి, అందుకే ఇలా వెళ్ళేసాను అనమాట. ఏంటంటారా, స్కూల్లో జెస్సీకి ఆరెంజ్ ఫ్రూట్స్ అలాగే పాలకూర పంపించమని చెప్పారనమాట. పాలకూరతోటి రెసిపీస్ ఏమైనా చేసి పంపించమన్నారు. ఇంకా మనకు పాలకూరతో చేసే రెసిపీస్ అంటే తొందరగా గుర్తొచ్చేది పాలక్ రైస్, పాలకూర పప్పు ఇలాంటివి కదా, లేకపోతే ఏదైనా ఫ్రై. కాకపోతే నాకు అంత టైం లేదు. ఈవినింగ్ మెసేజ్ పెట్టారనమాట. సరే అని నిన్న ఈవినింగ్ బయటకు వెళ్ళాను, పాలకూర ఆరెంజ్ తీసుకొని వద్దామని. ఆరెంజ్ దొరికింది కానీ పాలకూర అయితే ఎన్ని షాపులు తిరిగినా కూడా దొరకలేదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా తప్పదు కదా, బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి చీకటి అయిపోయింది. పైగా మబ్బులు వేసి చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఇంకేం వెళ్దాంలే పైకి అని చెప్పేసి ఇంకా అప్పుడైతే పైకి వెళ్ళలేదనమాట. ఇంక ఈరోజు మార్నింగ్ పొద్దున్నే లేచి బయట కొంచెం క్లీన్ చేసేసుకొని తర్వాత బియ్యం అది నానపెట్టేసి పైన అయితే వెళ్ళాను అనమాట. వెళ్ళి ఇదిగోండి ఇక్కడైతే పాలకూర తెంపుతూ ఉన్నాను. ఫ్రెష్గా ఉందన్నమాట. నైట్ అంతా బాగా వర్షం పడిపోయింది. రోజు మధ్యాహ్నం అంతా ఖాళీగా ఉంటుంది, నైట్ అయితే వర్షం పడుతుందండి. ఇంకా సరిపోదేమో అనుకున్నాను కానీ కట్ చేసిన తర్వాత బాగానే వచ్చిందండి. కాకపోతే నేను చిన్న ఆకులు పెద్ద ఆకులు మొత్తం కట్ చేశాను అనమాట, సరిపోదని. అందుకని కొంచెం టైం పడుతుంది అనమాట. పాలకూర ఏంటంటే చెట్లు చెట్లు తెంపేది కాబట్టి కాదు కాబట్టి చిగురాకు అలా ఉంచేసి సైడ్స్ అంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. మళ్ళీ ఒక వారానికి 10 రోజులకి మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదిగోండి ఇలాగనమాట. ఇలా ఆకులు ఆకులు తెంపుకున్నామంటే మళ్ళీ వచ్చేస్తుంది. పాలకూర ఒకసారి నాటుకుంటే 4-5 నెలలు 6 నెలలు కూడా అలాగే వదిలేసేయచ్చండి. అప్పుడప్పుడు కొంచెం మంచిగా ఎరువులు అట్లా ఇచ్చుకున్నా కూడా సరిపోతుంది. నేనైతే ఎరువులు ఏమీ ఇవ్వనండి, జస్ట్ వాటర్ మాత్రమే ఇస్తానంతే. ఇదిగోండి పాలకూర చూస్తారు కదా, ఫ్రెష్గా ఉంది. అయితే ఒక ఆకు పెద్దగా ఒక ఆకు చిన్నగా ఉంటుంది కానీ ఫ్రెష్గా ఉంటుంది. ఆర్గానిక్ పాలకూర అని చెప్పచ్చు. ఎంత హ్యాపీగా ఉంటుంది కదా ఇలా చేసిన, సారీ ఇలా పండించిన దాంతో మనం వండుకుంటే. కిందికి తెచ్చాను కదా, వచ్చేటప్పుడు ఏంటంటే స్మెల్ అయితే అదిరిపోతుందండి మల్లె చెట్టు దగ్గర. ఏంటని చూస్తే నిన్న పూలు తీసుకొని రాలేదనమాట, పూలు కొయ్యలేదు నేను, ఇంకెవరు కూడా కొయ్యలేదట్టుంది. అసలు ఆ పూలు అయితే విచ్చిపోయి ఉన్నాయి. సరే అని సన్నజాజులు కొయ్యకుండా మల్లెపూలు వరకు కోసుకొని వచ్చానమాట, జెస్సీకి పెట్టచ్చులే అని చెప్పేసి. 3 డేస్ నుంచి డైలీ తడిసిపోయి వస్తున్నారనమాట మా వారు. నైట్ 11, 11:30కి అట్లా వస్తున్నారు. ఆ టైంలో ఫుల్గా వర్షంలో తడుచుకుంటూ వస్తున్నారు. కొంచెం జలుబు చేసి నైట్ అంతా దగ్గుతూ ఉన్నారనమాట. అందుకని ఈ రోజే అనుకున్నట్టుగా ఇంట్లో పాలు లేవండి, మొత్తం తోడు పెట్టేశాను నైట్. ఇంకా అందుకని బయటికి వెళ్ళి ఒక చిన్న ప్యాకెట్ పాలు తెచ్చేసి అల్లము ఇలాచి వేసి థిక్గా చాయ్ అయితే పెట్టేశాను. కొంచెం స్ట్రాంగ్గా అల్లం కూడా ఎక్కువగా వేసి పెట్టేశానండి. ఇంకా ఇద్దరికైతే ఇలా టీ పోసేస్తున్నాను. ఇంకా తనకైతే లేపి టీ ఇచ్చేసి నేను కూడా కిచెన్లోనే నించోని టీ తాగుతున్నాను. ఎందుకంటే ఈరోజు కొంచెం ఆకుకూర దగ్గర అట్లా టైం అయిపోయింది కదండి, ఇన్ టైంలో స్కూల్కి పంపించాలంటే నేను తనతో ముచ్చట్లు పెట్టుకున్నానంటే ఇంక ఇప్పుడు పని అవ్వదనమాట.
అందుకని ఇంకా పిల్లల్ని కూడా లేపేసి వాళ్ళని వాష్రూమ్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా వాళ్ళు రెడీ అవుతుంటే ఇంక నేనైతే పని స్టార్ట్ చేశాను. రైస్ ఆల్రెడీ పెట్టేశాను అనమాట. టీ పెడుతున్నప్పుడే రైస్ పెట్టాను. రైస్ అయితే ఆల్మోస్ట్ అయిపోని వచ్చేసింది. ఇక్కడైతే పాలకూర కొంచెం తీసి పక్కన పెట్టాను, కొంచెమేమో పప్పుకి వేస్తాను అనమాట. పాలకూరలో చింతపండు వేయాలి కదండి, చింతపండుకు బదులుగా నేనైతే గోంగూర ఆకులు వేసేసాను. అవి కూడా మన టెర్రస్ గార్డెన్లో ఉన్నవేనమాట. చూసారు కదా, ఒక కుండీలో అలా నాటడం వల్ల ఎంతో యూజ్ అయ్యిందో. ఈరోజు జెస్సీకి లేదు అనకుండా స్కూల్కి పంపించగలుగుతున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఆ పిల్లలకైతే దోశలు వేస్తున్నానండి. పెసరట్టు పిండి నిన్న మధ్యాహ్నం నానబెట్టాను. పెసర్లు ఒక గ్లాస్ పెసర్లకి ఒక గుప్పెడు బియ్యం, ఒక గుప్పెడు మినప్పప్పు వేసేసి నానబెట్టేస్తాను. కొద్దిగా మెంతులు వేసుకోవచ్చు. ఇంకా నానబెట్టిన తర్వాత నైట్కి పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. బయట పెడితే మరీ ఎక్కువగా పులిచిపోతుంది. అప్పటికప్పుడు పట్టి దోశలు వేస్తే మా పిల్లలు అంతగా తినట్లేరు అనమాట. అందుకని ఇంకా మిక్సీ వేసేసి డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టాను, బయట పెట్టలేదు. ఫ్రిడ్జ్లో పెట్టినా సరే కొంచెం పర్మెంట్ అవుతుంది, అంటే పొంగకపోయినా సరే టేస్ట్ అనేది డిఫరెన్స్గా ఉంటుంది, బాగుంటుంది. కొంచెం పులుపు అనేది వస్తుంది, దోశ పిండి బాగుంటుంది. ఇంకా వీళ్ళకైతే దోశ అయితే వేసిస్తున్నాను. పిల్లలకు కూడా కొంచెం జలుబు అనేది స్టార్ట్ అయిందండి. అందుకని చెప్పేసి నేనైతే నెయ్యి వేయకుండా ఆయిల్ వేసేసి దోశలు అయితే వేసిస్తున్నాను. పల్లి చట్నీ చేశాను అనమాట. ఇంకా వీళ్ళు తింటూ ఉంటే ఇంకా నేనైతే బాక్స్ కట్టేసేయచ్చు అని చెప్పేసి ఇంకా వీళ్ళకైతే వేసి ఇచ్చేస్తున్నాను. ఈలోగా పప్పు కూడా ఉడికిందండి. పప్పు కూడా పోపు పెట్టేసాను. ఇంకా పప్పు పోపు పెట్టడం, పాలకూర పప్పు ఎవరికి తెలియకుండా ఉంటుంది చెప్పండి.
అందరికీ తెలిసిందే కాబట్టి వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా పప్పు అయితే అయిపోయిందండి. ఓన్లీ తెల్లగడ్డ ఒకటే వేసేసి పోపు పెట్టాను అనమాట. ఇదంతా చేస్తుంటే బయట అయితే ఒక ఉడత తెగ అరుస్తుందండి, ఎందుకో తెలీదు.
ఎందుకు అరుస్తున్నావు? పైకి ఎక్కింది అది. ఎందుకో తెగ అరుస్తుంది నానా, అటు ఇటు తెగ తిరుగుతుంది పాపం. ఎంతసేపు నుంచి అరుస్తుంది తెలుసా? ఎందుకు అరుస్తుందో అర్థం కావట్లేదు. అది నా కళ్ళు చూస్తుంది, కిందికి చూస్తుంది. కింద ఏమన్నా ఉందంటే ఏం లేదు.
10 to 15 minutes నుండి ఒక్కటే అరుస్తుందండి. అసలు ఎంత అరుస్తుందంటే నేనేదో పిట్టలు అనుకున్నాను అనమాట. బయటికి వెళ్ళి చూస్తే పిట్టలు కాదు ఏం కాదు, ఉడత చెట్టు మీద పైనుంచి కింద వరకు పరిగెడుతూ ఉంది, అరుస్తూనే ఉందన్నమాట. ఎందుకు అరుస్తుందో తెలియదు.
అది మంచిగా అరుస్తుందా లేక బాధతో అరుస్తుందా అర్థం కాదు. నేనేమో ఏం చేయలేను, కానీ అరుస్తూ ఉంటే ఇంట్లో లోపలికల్లా వినిపిస్తుంది, పాపం అనిపిస్తుంది అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకా వెళ్ళిన వెంటనే కడగడాలు తుడవడాలు చేయకూడదనమాట. ఇంకా ఏదైనా నార్మల్గా బట్టలు మడత పెట్టడం కానీ అట్లా బట్టలు కూడా బెడ్షీట్లు లాంటి సర్దడం, బెడ్ సర్దడం, పరుపులు ఎత్తడం లాంటివి కూడా చేయకూడదండి. ఇంట్లో నుంచి బయటికి హస్బెండ్ అయినా పిల్లలైనా అట్లా బయటికి వెళ్ళగానే పని మీద మనం ఇలాంటి పనులు చేయకూడదు. ఇల్లు ఊడవడం, ఇల్లు తుడవడం, స్నానాలు చేయడం, బ్రష్ చేయడం ఇట్లాంటివి అసలు చేయకూడదు అనమాట. సో అలాంటివి కాకుండా ఇంకేమన్నా పనులు ఉంటే చేసుకోవచ్చు. నేనేంటంటే ఈరోజు హౌస్ క్లీనింగ్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. బూజులు దులపడం అట్లాంటివి ఎప్పుడో గ్రాసరీస్ తీసుకొచ్చాను, అవి ఇప్పటి వరకు సర్దలేదనమాట. ఇంకా ఈరోజు అయితే అవి సర్దేద్దాం అనుకుంటున్నాను. అవి సర్దుకున్నానంటే ఇంట్లో కొంచెం దుమ్ము అది పడకుండా ఉంటుంది కదా వాటి మీద. ఇంకా గ్రాసరీస్ కూడా ఏంటంటే డబ్బాలలో ఇంకా పోయలేదు, అవి కొంచెం క్లీన్ చేసిన తర్వాత పోద్దామని చెప్పేసి పోయలేదు. మరీ అవసరమైనవి మాత్రమే ఓపెన్ చేశాను, మిగతా అయితే అట్లా పెట్టేశాను అనమాట. ఇంక ఇవైతే నేను ఎప్పుడైనా సరే ఒక కబోర్డ్లో సర్దుకుంటున్నానండి. ఇంతకుముందు ఏం జరిగేదంటే నాకు సరుకులన్నీ కూడా ఒక డ్రమ్లో పెట్టేసేదాన్ని, డ్రమ్ ఉండేది, ఆ డ్రమ్లో పెట్టేసేదాన్ని. ఒకసారి ఏం జరిగింది, మర్చిపోయి ఆ డ్రమ్ సరుకులలోనే సోప్ పెట్టేశాను అనమాట. బట్టల సోప్ ఉంటుంది కదా, నేను అప్పుడు వాషింగ్ మిషన్ లేదు నాకు, బట్టల సోప్ పెడితే ఆ బట్టల సోప్కి దగ్గరగా కందిపప్పు ఉండిందండి. 2 కిలోల కందిపప్పు మొత్తం కూడా సబ్బు స్మెల్ వచ్చేస్తుంది అనమాట. 2 కిలోల కందిపప్పు పక్కన గేదెల వాళ్ళకి ఇచ్చేసాను. అసలు తినలేమన్నమాట, అంత స్మెల్ వస్తుంది. ఉడికిన తర్వాత కూడా డిఫరెంట్ టేస్ట్. అసలు పిల్లలు కానీ మా వారు కానీ ఒకరోజు తెలియక వండేసాను, నేను తిన్నాను, ఇంకా టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉండింది. ఇంకా పప్పు అంతా పడేసాను అనమాట. 2 కిలోల పప్పు కొన్నదేదండి, ఇంట్లో అది కూడా కాదు. అప్పటి నుంచి ఇంకా అట్లా పెట్టకుండా నేను సబ్బులకి ఒక ర్యాకు, ఇట్లా గ్రాసరీస్కి ఒక ర్యాకు పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా జొన్నలు అవి ఇవన్నీ ఇంకేమేమో ఉంటాయి కదండి ఇంట్లోకి. అదేగాక ఈ నెల మా వారు కొంచెం ఎక్కువగానే సరుకులు తీసుకోమన్నారని కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. ఇంకా పక్కన దీని పక్కన ఉండే దాంట్లో వాష్రూమ్స్కి సంబంధించినవి సోప్స్ కానీ, ఇంకా అన్ని షాంపూలు కానీ, Harpic, Comfort, Surf liquids ఇంకా అవన్నీ కూడా ఒక పక్కన పెట్టేసుకుంటాను అనమాట. మాకు కింద షోకేస్ కింద 3 ర్యాకులు ఇచ్చారు. ఒకటి వచ్చేసి వేస్ట్ దానికి పెట్టుకున్నాను, 2 వచ్చేసి ఇలా పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా సర్దుకున్న తర్వాత బట్టలు అయితే మడతలు పెట్టేస్తున్నానండి. ఎందుకంటే బూజులు దులపాలనుకుంటున్నాను, ఇంక ఈ బట్టలన్నీ ఉంటే కుదరదు కదా, అందుకని బట్టలన్నీ కూడా ఈ విధంగా మడతలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. అన్ని పనులు ఎప్పటికప్పుడు అయిపోతాయి కదండి, కొంచెం స్కిప్ చేయగలము అనుకుంటే ఈ బట్టల పని అనమాట. అలా స్కిప్ చేసి స్కిప్ చేసి ఒక్కరోజు స్కిప్ చేసామంటే ఆటోమేటిక్గా రెండో రోజు కూడా బద్ధకం వచ్చేస్తుంది, అలా పక్కన పెట్టేస్తామన్నమాట. అవి చైర్లో ఒక మూలన నేను ఒక దాన్ని ఉన్నాను, నన్ను పట్టించుకో, నన్ను తీసి ఆ షెల్ఫ్లో పడేయి అనేంత వరకు మనమైతే వాటిని ముట్టమన్నమాట ఒకసారి వదిలేస్తే. అలా కాకుండా ఇలా ఎప్పుడు ఎప్పటికైనా మనం స్టార్ట్ చేసి మొత్తం క్లీన్ చేసి క్లీన్గా అట్లా మడత పెట్టేసి షెల్ఫ్లో పెట్టేసుకున్నామంటే పని తొందరగా అయిపోతుంది, నీట్గా కూడా ఉంటుంది. ఒక్కరోజు స్కిప్ చేసామా పనిని ఇంకా అది అలాగ ఉండిపోద్ది అనమాట. ఇక బట్టలు ఉతకడానికి మిషన్ ఉంది కదా, మడత పెట్టడానికి కూడా ఏదన్నా మిషన్ ఉంటే బాగుండు అనిపిస్తుంది ఒక్కోసారి. కానీ అంత బద్ధకం వస్తే మనకు కూడా రోగాలు ఎక్కువైపోతాయి, ఇంట్లో బదులుగా హాస్పిటల్లో ఉంటామన్నమాట.
ఇంకా ఇక్కడ ఏంటంటే ఈ జెస్సీకి యూనిఫామ్స్ కుట్టించాను కదండి. కాకపోతే నేను కుట్టించిన అక్క దగ్గర ఓవర్లాక్ మిషన్ లేదనమాట. మామూలుగా కాటన్ క్లాత్ అయితే అవసరం లేదు, ఇది కొంచెం సిల్క్ మిక్స్ అనుకుంటా. కుట్టిన తర్వాత ఇదిగోండి లోపల ఈ విధంగా పీస్ పీస్గా లేచి వస్తుంది అనమాట. ఇలా లేస్తూ ఉంటే ఏంటంటే ఇంకా కుట్ల దగ్గరికి కూడా అట్లా వాష్ చేసే కొద్దీ మొత్తం పోతూ ఉంటుంది, ఇంకా డ్యామేజ్ అయిపోతుంది డ్రెస్సు. అందుకని ఇదైతే వేరే మిషన్ దగ్గర ఓవర్లాక్ ఇద్దామని చెప్పి పెడుతున్నాను. అలాగే ఇంట్లో ఒక షర్ట్ క్లాత్ బిట్ ఉందనమాట, అదైతే మా వారికో మా బాబుకో స్టిచ్చింగ్ చేపిద్దామని చెప్పి అది కూడా తీసేసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అవైతే వెళ్ళి మిషన్ దగ్గర ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి, సారీ నిన్న చేసిన రెసిపీ అనమాట. మష్రూమ్ బిర్యానీ చేశాను. కానీ నిన్నటి వీడియో అయితే ఏం షూట్ చేయలేదనమాట, అందుకని చెప్పి నేను ఇంకా ఈరోజు వీడియోలో యాడ్ చేస్తున్నాను. మష్రూమ్ బిర్యానీ చేశాను అనమాట. మొన్న వెజిటేబుల్స్ తీసుకొచ్చినప్పుడు మష్రూమ్స్ తెచ్చానండి. కాకపోతే ఆ రోజు నేను మార్నింగ్ వెజిటేబుల్స్ తెచ్చి ఈవినింగ్ సర్దాను కదా వెజిటేబుల్స్, అందుకని ఇది ఏంటంటే తెచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట, పాడైపోతుందేమో అనేసి. ఆ రోజు వీడియోలో నేను చూపించలేదు. మష్రూమ్స్ అయితే ఇంక ఇట్లా సాల్ట్ వాటర్లో నానబెట్టేస్తున్నాను. ముందుగా అయితే బిర్యానీకి కావాల్సినవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవి నానబెట్టేసుకొని ఇంకా మనం పోపు స్టార్ట్ చేసిన తర్వాత పోపు ఉడికే లోపల ఇవి కట్ చేసుకోవచ్చు. కొంతసేపు సాల్ట్ వాటర్లో నానితే మొత్తం క్లీన్ అయిపోతాయి కదా, అందుకని అనమాట. ఇంకా ఈ బిర్యానీలో అన్నీ తెచ్చుకున్నాను కానీ పుదీనా అయితే తీసుకురాలేదండి, పుదీనా ఇంట్లో లేదు, ఇంకా పైన వెళ్ళి తీసుకురావాలి. సరే ఇది పోపు పెట్టేసి ఇంకా ఇది ఉడుకుతూ ఉంటే వెళ్ళి తెద్దాంలే అని చెప్పేసి ఇంకా నేనైతే పోపు అయితే స్టార్ట్ చేస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం బిర్యానీ టైప్ అయితే ఫస్ట్ టైం చేస్తున్నానండి. మష్రూమ్ తోటి మామూలుగా కర్రీస్ అట్లా చేశాను కానీ ఇట్లా బిర్యానీ ఎప్పుడు చేయలేదు. నవ్య సిస్టర్ చేస్తూ ఉంటుంది. తను అంటే నాకు అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది అనమాట, ఇట్లా చేసుకోవాలి, సర్లే ఒకసారి చేసి పిల్లలకి పెడదాం, వాళ్ళకి నచ్చితే అప్పుడప్పుడు ట్రై చేయొచ్చు కదా అని చెప్పి ఇప్పుడైతే ట్రై చేస్తున్నాను. ప్రాసెస్ అయితే చూసారు కదా, కొద్దిగా నెయ్యి ఆయిల్ వేసుకున్నాను. హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకున్నాను అనమాట. చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ ఇవన్నీ ఇంకా జీలకర్ర అన్నీ వేసుకున్నాను. అవి కాస్త చిట్టుపట్లాడిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ అవి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత కరివేపాకు వేసేసుకొని కాస్త చిట్టుపట్లాడించుకోవాలి. ఈ బిర్యానీలో కానీ కర్రీలో కానీ ఆనియన్స్ అనేది ఇలా బ్రౌన్ కలర్లో వస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలా బిర్యానీలలో కలర్ కూడా బాగుంటుంది అనమాట. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకున్నాను. మన ఇంట్లో మెంతికూర ఉంది కదండి, అది కూడా కొంచెం వేసుకున్నాను. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కు మంచిది అన్నట్టుగా కొద్దిగా మెంతికూర వలిసేసి ఆకు అయితే వేసుకున్నాను. మెంతికూర లేకపోతే మీ దగ్గర కసూరి మేతి ఉన్నా వేసుకోవచ్చు, కసూరి మేతి లేకపోతే స్కిప్ చేసేయచ్చు అనమాట. ఇక్కడైతే ఒక 2-3 టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అవి కూడా ఒకసారి వేసేసి మెత్తగా ఉడికించుకునేంత వరకు ఉడికిపోవాలన్నమాట. సారీ, మెత్తగా ఉడికేంత వరకు ఉడికించేసుకోవాలి, సారీ. ఇంకా ఉడికిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ధనియా పొడి, కారం పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా వేసేసుకొని కొత్తిమీర, పుదీనా ఇవి కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఆ మసాలా కారం వేసాం కదా, అది పచ్చివాసన పోవాలన్నమాట. పచ్చివాసన పోయిన తర్వాత ఒకసారి కలిపేసుకొని హాఫ్ కప్పు వరకు పెరగండి. ఇది మరీ పుల్లగా ఉన్న పెరుగు కాకుండా కొంచెం కమ్మగా ఉన్న పెరుగు తీసుకోండి. మరీ పుల్లగా ఉన్నదైతే టేస్ట్ మారిపోతుంది.
పెరుగు వేసేసుకొని పెరుగు కూడా కొంచెం మసాలాలో కలిసేలాగా ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ వేయించుకున్నామంటే పెరుగులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోతుంది. ఆ తర్వాత మష్రూమ్స్ని అయితే నేను నీట్గా కడిగేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఈ విధంగా మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకుని అవి కూడా వేసేసుకొని ఈ మసాలా మొత్తం పట్టేలాగా ఒక 10 to 15 minutes సిమ్లో అయితే, కొంచెం మీడియం ఫ్లేమ్లో అయితే 5 to 10 minutes అట్లా ఉడికించేసుకోండి. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నామంటే ముక్కలకు పడుతుంది. ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మష్రూమ్ కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు, కానీ 70% అయితే మష్రూమ్ ఉడికిపోవాలన్నమాట. మిగతా 30% మనకి రైస్ వేసినప్పుడు ఉడికిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా బాగా ఉడికిపోయిందండి. ఇంకా ఆయిల్ కూడా సైడ్కి వచ్చేస్తుంది కదా. ఈ స్టేజ్లో ముందుగా నానబెట్టుకున్న రైస్ అయితే వేసేసుకుంటున్నాను. బాస్మతి రైస్కి అయితే ఒక కప్పు రైస్కి 1.5 కప్పులు వాటర్ వేసేసుకోండి. అదే నార్మల్ రైస్ అయితే ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ అనేది వేసేసుకోండి. నేనైతే ఒక గ్లాసు బాస్మతి రైసు, ఒక గ్లాసు నార్మల్ రైస్ తీసుకున్నాను చిన్న గ్లాస్ తోటి. సో దానికి తగ్గట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను కొలిసేం పోయలేదండి, డైరెక్ట్గా పక్కనే కొలిసి పెట్టేసుకున్నాను, డైరెక్ట్గా ఒకేసారి వేస్తాను అనమాట. వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసి కొద్దిగా నిమ్మరసం, టేస్ట్కి సరిపడా సాల్ట్ ఆల్రెడీ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి, సరిపోలేదని కొంచెం వేసాను అనమాట. ఇలా కలుపుకుంటూ ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఇంకా అన్నం నార్మల్గా అన్నం ఎలా వండుకుంటామో అలా వండుకోవడమే. లేదంటే మీరు ప్రెషర్ కుక్కర్లో, రైస్ కుక్కర్లో కూడా పెట్టేసుకోవచ్చు. మధ్య మధ్యలో కలుపుకున్నామంటే ఈ ముక్కలన్నీ కూడా అన్ని వైపులా వస్తాయి అనమాట. చూసారు కదా, మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. సారీ, రెడీ అయిపోయింది కూడాను. ఇంకా ఏదైనా మసాలా కర్రీతో కానీ రైతాతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. నేను బాక్స్కి అయితే ఇదే పంపించాను. ఇంకా పిల్లలు కదా, నేనైతే రైతాతో పంపించేశాను అనమాట.
మష్రూమ్స్ చాలా ఫ్రెష్గా ఉన్నాయండి మార్కెట్లో, అందుకనే తీసుకొచ్చాను. మామూలుగా అయితే తాను నాకు డౌట్ అనమాట, మష్రూమ్స్ అంత ఈజీగా నమ్మకూడదు అనమాట. కాకపోతే కొంచెం నమ్మదగ్గ షాపు, అప్పుడే తీసుకొచ్చారని చెప్పేసి ఫ్రెష్గా ఉన్నాయి చూడ్డానికి కూడా అని చెప్పి తీసుకున్నాను అనమాట. చూసారు కదా, మష్రూమ్ కూడా బాగా ఉడికిపోయిందండి. చూడ్డానికి అలా ఉన్నా కూడా ఉప్పు కారాలు బాగా పట్టాయి అనమాట. ఇంకా పిల్లలకైతే కొంచెం ఆరబెట్టేసి బాక్స్కి అయితే పంపించాను. పిల్లలతో పాటు బాక్స్ పంపించలేదండి, మా వారు ఆఫ్టర్నూన్ వెళ్తున్నారు కాబట్టి మా వారు మధ్యాహ్నం 12కి అంతా వెళ్ళి బాక్స్ అయితే ఇచ్చేసి వచ్చారనమాట. మష్రూమ్ బిర్యానీ నేను చేసిన ప్రాసెస్ కరెక్టా రాంగ్ అనేది కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది అనేది కూడా కామెంట్ చేయండి. మష్రూమ్స్ కాస్ట్ ఎక్కువ, మనం తినేటప్పుడు మాత్రం తక్కువగా ఉంటుంది. అది ఉడికిపోయిన తర్వాత రొయ్యల్లాగా ముడుచుకొని పోతుంది కదా, చిన్న చిన్నగా కనిపిస్తాయి అన్నమాట. అదే పల్లెటూరులో అయితే ఈ వర్షాలకి పుట్టల మట్టి గుట్టల మట్టి మంచిగా మష్రూమ్స్ అది నాటు వస్తూ ఉంటాయి. అవైతే ఇంకా టేస్టీగా ఉంటాయి. నేను చిన్నప్పుడు తిన్నానండి అవి. నేను వాయిస్ చెప్తున్నప్పుడే అన్ని సౌండ్స్ వస్తాయి అన్నమాట. పక్కింటి వాళ్ళ గొడవ, రోడ్డు మీద గొడవ అన్నీ నా దగ్గరే ఉన్నట్టు అనిపిస్తుంది. ఇదండి వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఎవరైనా లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసి మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.